హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలామంది మిత్రులు నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నాము, దానికి ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ ఉందా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అందుకోసమని నిద్రలేమిని మనం ఈజీగా ఎదుర్కోవడానికి మరియు మంచి నిద్ర పట్టడానికి కావాల్సినటువంటి రెమెడీస్ని నేను ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కివీస్, కివీ పండ్లు తెలుసు కదండి మీకు ఫ్రెండ్స్. ఇవి వీటికి యాంటీఆక్సిడెంట్ పవర్ ఎక్కువగా ఉంటుంది. కివీస్లో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. సెల్ డ్యామేజ్ కాకుండా రక్షిస్తాయి మరియు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. చర్మ ఆరోగ్యానికి కూడా. అంతేకాకుండా కివీస్లోని విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు ఆరోగ్యకరమైన మెరిసే చర్మానికి దోహదం చేస్తాయి మరియు వృద్ధాప్య సంకేతాలను తగ్గించడంలో సహాయపడతాయి. మరియు బరువు నిర్వహించడంలో కూడా, అంటే కివీస్లోని ఫైబర్ కంటెంట్ మీకు పూర్తి అనుభూతిని కలిగిస్తుంది. బరువు నిర్వహణకు వాటిని మంచి ఎంపికగా చేస్తుంది. కంటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కివీస్లోని యాంటీఆక్సిడెంట్లు మరియు కెరోటినాయిడ్లు ఉంటాయి. ఇవి కంటి వ్యాధులు నివారించడంలో మరియు మొత్తం కంటి ఆరోగ్యాన్ని ప్రోత్సహించడంలో సహాయపడతాయి. కివీ పండ్లలోని విటమిన్ సి ఇమ్యూనిటీ పవర్ని పెంచడంలో చాలా దోహదపడుతుంది. కివీస్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కేవలం ఒక పండులో రోజువారీ సిఫార్సు చేయబడిన తీసుకోవడం దానికంటే ఎక్కువగా ఉంటుంది. ఇది బలమైన రోగనిరోధక వ్యవస్థకు మద్దతు ఇస్తుంది మరియు ఆరోగ్యకరమైన చర్మాన్ని నిర్వహించడానికి సహాయపడుతుంది. ఆ తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం అవడానికి కివీస్ కివీస్లో ఫైబర్ కలిగి ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు ఆరోగ్యకరమైన ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. ఈ పండులో యాక్టినిడిన్ అనే ఎంజైమ్ కూడా ఉంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం, బీపీని కంట్రోల్లో చేసే నిమిత్తం కివీస్ రక్తపోటును తగ్గించడంలో మరియు రక్తం గడ్డకట్టడాన్ని తగ్గించడంలో సహాయం చేయడం ద్వారా గుండె ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. ఇది పొటాషియం యొక్క మంచి మూలం. ఇది గుండె పనితీరుకు ముఖ్యమైనది. బ్లడ్ షుగర్ రెగ్యులేషన్, కివీస్లోని ఫైబర్ మరియు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా కివీ పండులోని అదనపు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, కివి రక్తం గడ్డ కట్టడాన్ని నివారిస్తుంది. కివి అస్తమాకు సహాయపడుతుంది. కివి పండు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కివి రోగనిరోధక శక్తిని పెంచుతూ రక్తపోటు నియంత్రించడంలో సహాయపడుతుంది. కి డిఎన్ఏ డ్యామేజ్ని కూడా తగ్గిస్తుంది. కివి పండు దృష్టి నష్టాన్ని నివారిస్తుంది. ఇన్ఫ్లమేషన్తో సహాయపడుతుంది. చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే మీకు రాత్రిపూట నిద్ర పట్టక ఇబ్బంది పడుతుంటే నిద్రకు ఉపక్రమించడానికి గంట ముందు రెండు కివి పండ్లు తినండి. దీనివల్ల మీ నిద్ర నాణ్యత మెరుగవుతుంది. ఎందుకంటే నిద్ర ప్రక్రియను ప్రభావితం చేసే సెరోటోనిన్ అనే హార్మోన్ కివి పండులో పుష్కలంగా ఉండటమే అందుకు ప్రధాన కారణమని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. నిద్ర కోసం తినమన్నారు కదా అని రోజు తినకుండా మితంగా, అంటే ప్రతిరోజు కాకుండా నిద్ర అలవాటు పడటానికి కొద్ది రోజులు మాత్రమే, అదైనా వైద్యుల సలహా మేరకు కివి పండ్లు తినండి. మంచి సుఖ నిద్రను ఆస్వాదించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.